అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త, ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక డ్వాక్రా మహిళలకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో కొలువు తీరిన రేవంత్ రెడ్డి సర్కారు కీలక నిర్ణయాలతో ప్రజల మెప్పు పొందుతుంది. ప్రభుత్వం ఏర్పడిన 2 నెలలకే 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలను ప్రారంభించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తర్వాత ఒక్కొక్క గ్యారంటీ ప్రారంభించుకుంటూ వస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా తెలంగాణ ప్రభుత్వం మహిళలకు శుభవార్త చెప్పింది. పొదుపు సంఘాల మహిళలకు ఎలక్ట్రిక్ ఆటోలు పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు నిన్న జనగామ జిల్లా పాలకుర్తిలో ఓ మహిళకు ఎలక్ట్రానిక్ ఆటోను పంపిణీ చేశారు. ఇక పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలకు లేదా ఆమె కుటుంబంలో లైసెన్స్ ఉన్న వ్యక్తికి ఈ ఎలక్ట్రానిక్ ఆటోను ఇస్తారు. అయితే ప్రభుత్వం శ్రీనిధి రుణం నుంచి ఈ ఎలక్ట్రానిక్ వాహనాన్ని కొనుగోలు చేసి ఇస్తారు. ఈ రుణాన్ని వడ్డీతో సహా చెల్లించాల్సి ఉంటుంది. కాగా ఈ ఆటోలకు ఛార్జింగ్ పాయింట్ల కోసం ప్రభుత్వం అధికారులు అధ్యయనం చేస్తున్నారు.